ఢిల్లీలో చేయబోతోందే ఏపీలోనూ చేస్తారా? ఢిల్లీ సీఎం బంగ్లాని మ్యూజియంలా చేస్తామంటూ కొత్త ముఖ్యమంత్రి ప్రకటించేశారు. మరి ఏపీలో వివాదాస్పదంగా మారిన రిషికొండ ప్యాలెస్ని కూడా అదే పద్ధతిలో జనాలకు చేరువ చేస్తారా? ఇదే ఇప్పుడు చర్చకు వస్తోంది. ఎందుకంటే కోట్లకి కోట్లు ప్రజాధనం దుర్వినియోగం పైందనే కోణంలో వైజాగ్లోని రిషికొండ ప్యాలెస్పై చాలా రోజులుగా చర్చ నడుస్తూనే ఉంది. మరి ఢిల్లీలో బీజేపీ చేసిన పనే ఏపీలో కూటమి ప్రభుత్వం ఫాలో అవుతుందా? మ్యూజియంలా మార్చుతారా?
ఢిల్లీ శీష్ మహల్ని మ్యూజియంగా మార్చుతామంటూ ముఖ్యమంత్రి రేఖా గుప్తా ప్రకటించిన సందర్భంలో ఏపీలో రిషికొండపై నిర్మించిన ప్యాలెస్ పై కూడా ఎక్కువగా చర్చ జరుగుతోంది. అటు ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ప్రత్యేకించి కేజ్రీవాల్ ఓటమికి కారణమైన ప్రచారాస్త్రాల్లో శీష్ మహల్ ఒకటి. అలానే ఇక్కడ ఏపీలో కూడా రిషికొండ ప్యాలెస్ కోసం అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ వందల కోట్లు ఖర్చు పెట్టారంటూ భారీగా ప్రచారం జరిగింది. ఈ రెండు సందర్భాల్లోనూ రెండు పార్టీలు ఓటమి పాలయ్యాయి. దీంతో ఇప్పుడు శీష్ మహల్ని ఎన్డీఏ ఎలా ట్రీట్ చేస్తుందో రిషికొండ ప్యాలెస్ సంగతి కూడా అలానే మారనుందని టాక్ బయలుదేరింది. ఎన్డీఏ కూటమిలో ప్రధాన భాగస్వామిగా ఉన్న టీడీపీ కూడా రిషికొండ ప్యాలెస్ పై విమర్శలు గుప్పించింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఈ భవంతిని పరిశీలించి గత ప్రభుత్వం ప్రజాధనం దుర్వినియోగం చేసిందని ఆరోపించారు. రిషికొండపై ఉన్న ఈ ప్యాలెస్ ని ఏం చేయాలనే అంశాన్ని తొందరలోనే నిర్ణయం తీసుకుంటామని సీఎం చంద్రబాబు ప్రకటించారు కూడా. ఈ నేపథ్యంలోనే ఢిల్లీ సీఎం ప్రకటించిన విధంగానే రిషికొండను కూడా మ్యూజియంగా మార్చుతారా లేక మరేదైనా ఆల్టర్నేటివ్ వెతుకుతారా అనేది చూడాలి. ఎందుకంటే సీఎం చంద్రబాబు కేజ్రీవాల్ సర్కారును జగన్ హయాంని ఢిల్లీ ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజే పోల్చారు. భవంతులు కట్టారు, బటన్లు నొక్కారు, వీరి పాలసీలు తప్పు అని ప్రజలు తిప్పికొట్టారని ప్రకటించారు. ఈ కోణంలో చూసినప్పుడు ఎన్డీఏ నుంచి రిషికొండ ప్యాలెస్ ని ఎలా వినియోగించాలి అనేది రూట్ మ్యాప్ వస్తుందా అనేది ఆసక్తి కలిగిస్తోంది.